ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినైతే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, welcome to N K twenty four T V. నేను మీ శ్రీనివాస్. ఏదైతే గత కొద్ది రోజులుగా బెల్లంపల్లిలో ఆరిజిన్ డైరీ సేజల్ ఆదినారాయణ వర్సెస్ మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యకు సంబంధించినటువంటి భూ తగాదాలతో పాటు మరి అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి ఈరోజు మనతో పాటు ఆరిజిన్ డైరీ మరి ఏదైతే వ్యవస్థాపకులు ఆదినారాయణ మనతో పాటు ఉన్నారు. మరి జరిగినటువంటి విషయం ఏంటిది, బెల్లంపల్లిలో మరి చిన్నయ్యకు మరియు ఆదినారాయణ మరియు సేజల్కు మధ్య జరిగినటువంటి ఏదైతే అక్కడ పాల ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆరిజిన్ డైరీకి సంబంధించిన డిస్ప్యూట్ ఏంటిది అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ఆదినారాయణ గారు, అసలు ఏంటిది బెల్లంపల్లిలో దుర్గం చిన్నయ్యకు మరియు మీకు మధ్య జరిగినటువంటి అసలు చీకటి ఒప్పందం ఏంటిది?
నమస్తే అండి. చీకటి ఒప్పందం ఏం కాదు, మేము డే పూటే ఒప్పందం చేసుకున్నాం. ఆయన పగటిపూట అగ్రిమెంట్ రాసిచ్చాడు నాకు.
అసలు ఏంటిది అగ్రిమెంట్ ఏంటిది? మీరు ఎలా అసలు బెల్లంపల్లికి రావాల్సిన పరిస్థితి నెలకొన్నది?
వాస్తవంగా రెండు వేల ఇరవై రెండులో ఆరిజిన్ డైరీని స్థాపించిన టైంలో durgamchinaiah అనే వ్యక్తి మంచిర్యాలలో వద్దు, నేను బెల్లంపల్లి రండి, బెల్లంపల్లిలో అయితే మా వాళ్ళందరికీ ఉపాధి కల్పించవచ్చు, అదేవిధంగా మా రైతులకు కూడా మీరు మంచి చేసినట్లయితుంది అని చెప్పేసి ఆయన పిలవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న పరిసరాలన్నింటినీ కూడా చూసిన తర్వాత కూడా చాలా వెనకబడిన ప్రాంతం కాబట్టి కొంచెం రైతులను మోటివేట్ చేస్తే కొంచెం ఉపాధి అవకాశాలు కల్పించినట్టు ఉంటుంది, అదేవిధంగా పాడి రైతులను కూడా ప్రోత్సహించినట్టు ఉంటుంది, పాడి పరిశ్రమను కూడా డెవలప్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి నేను బెల్లంపల్లికి రావడం జరిగింది. దగ్గర ఉండి మార్చి నెలలో ఆయనే దగ్గరుండి శిశుమందిర్ రోడ్లో మన అడ్మినిస్ట్రేషన్ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా ఆయనకి చెప్పినట్టుగానే నేను ప్లాంట్ నిర్మాణం చేస్తానన్నాను, దానికి భూమి కావాలని చెప్పేసి నేను అడగగా ఆయన నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాను కాబట్టి గతంలో నా భూములే ఉన్నాయి, నీకు ఎందుకు భూములు అని చెప్పేసి నా కంపెనీలో వాటా ఇవ్వండి అని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. దానికి ఆయన కోరిక మేరకే నేను వాళ్ళ బావమరిది తుడుం ప్రకాష్ని నేను కంపెనీలో పార్ట్నర్గా తీసుకున్నాను. అదేవిధంగా ఆయనకి డిఎస్సి కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన చెప్పినట్లుగానే ఒక భూమిని చూపించాడు ఆయన. ఆ భూమికి ఒక ముప్పై లక్షల రూపాయల డబ్బులను మొత్తం కోటి రూపాయలకి మాట్లాడుకోవడం జరిగింది. ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని కంపెనీకి ఆయన వాటాగా ఇవ్వమని అన్నారు. దాని మీద ఆయన అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ అగ్రిమెంట్ ప్రకారమే నేను ఆ భూమిలో కూడా ఆయన భూమి పూజ తేదీని కూడా ఆయన ఖరారు చేస్తున్నాడు.
ప్రస్తుతం మీరు కొన్నటువంటి భూమి ఒక నలభై సంవత్సరాల కింద ప్రభుత్వ భూమిగా ఉంది. ప్రస్తుతం అది సిందే దేవానందం సత్యనారాయణ సంథింగ్ ఇంకా ముగ్గురు పేరు మీద ఉన్నట్టు మనం చూస్తా ఉన్నాం.
రామకృష్ణ.
దాన్ని పిఓటి, అది పిఓటి కింద మీరు పట్టా చేసుకున్నారా? అసలు మీకు ఎట్లా durgamchinaiah మీకు ఎలా అది అగ్రిమెంట్ చేసి ఇచ్చారు?
durgamchinaiah గారు నాకు రిజిస్ట్రేషన్ చేసిస్తాన్నారండి. అది ఆయన ఆయన భూమి అని చెప్పిండు, నాకు పట్టా భూమి అని చెప్పిండు. కాబట్టి ఏంటంటే నేను దాన్ని కొనడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ భూముల్లో కావచ్చు, లావణ పట్టాల్లో కావచ్చు, ఎక్కడ కూడా మన ఫ్యాక్టరీ నిర్మాణాలకు కానీ గృహ నిర్మాణాలకు కానీ ఇటువంటి వాటికి అనుమతులు ఉండవు.
మరి మీకు
అనుమతులు లేనప్పుడు వ్యాపారం ఎలా చేస్తాము? నాకు తెలియదు అది భూమి ఆయన సొంత భూమి అని చెప్పిండు కాబట్టి మేమేం చేసినాం, దానికి డబ్బులు ఇచ్చి మేము ఆ భూమిని తీసుకోవడం జరిగింది.
మరి మీకు తెలియదా ప్రభుత్వ భూమి అది అసైన్ ల్యాండ్ కొనరు?
తీసుకున్నాం. తెలిసిన వాళ్ళు ఎవరైనా కొంటారండి? మరి
మరి ఎట్లా మీరు ఎలా నమ్మారు దాన్ని? అసలు మీరు చూసుకోలేదా? ఒక కంపెనీ పెట్టేటప్పుడు అన్నీ చూసుకుంటారు కదా.
నేను అదే చెప్తున్నాను నేను అదే చెప్తున్నానండి కంపెనీలో ఆయన వాటాదారుడుగా ఉన్నాడు. ఆయన బినామీగా ఆయన వాళ్ళ బావమరిదిని పెట్టిండు. సానా శ్రావణ్ అనే అతను అప్పచెప్పిండు, దగ్గరుండి ముగ్గు పోపించిండు, భూమి పూజ చేయించిండు. ఇప్పుడు నాకంటే తెలియదండి అది లావణ పట్టా అని తెలియదు.
అవును.
మరి ఆయన ఎమ్మెల్యే కదా, మరి ప్రభుత్వ భూములకు ఆయనే కదా అప్పుడు చైర్మన్, మరి ఆయనకి తెలియదా?
అది ఎట్లా అసలు మీకు దుర్గం చిన్నయ్యకు మీకు ఎట్లా పరిచయం ఎట్లా అసలు? ఎందుకు మీరు ఆంధ్ర ప్రాంతం నుంచి ఇక్కడికి బార్డర్ వరకు వచ్చిండు, అసలు ఎట్లా మీకు ఎలా పరిచయం? ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఏం ఏం ఏర్పడ్డది మీకు?
అదేనండి, ఇప్పుడు ప్రతి చోట మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో మన డైరీ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్ళే క్రమంలో durgamchinaiah నా ఏరియాకి రండి అని చెప్పి ఆయన పిలవడం జరిగింది.
ఎట్లా పరిచయం ఎట్లా అంటే మీకు ఇద్దరికి మధ్య పరిచయం ఎట్లా ఎలా జరిగింది అసలు?
నేను గతంలో జర్నలిస్ట్గా చేశాను, అదే పరిచయాలు నాకు అందరు ఎమ్మెల్యేలతోటి ఉన్నాయి. సో అదేవిధంగా నేను అందరితోటి ఉన్నాను. ఇప్పుడు అప్పుడు ఆ టైంలో కూడా నాకు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వం మొత్తం నాకేం అన్యాయం చేయ చేయలే. ఒక్క durgamchinaiah మాత్రమే ఏదో దుర్బుద్ధితోటి ఏదో ఆయన స్వార్థంతో నా మీద తప్పుడు కేసులు పెట్టించాడు తప్పించి నాకైతే ప్రభుత్వం అన్యాయం చేయలేదు. నా మీద పీడీ యాక్ట్ వేసినా కూడా గవర్నమెంట్ రివోక్ చేసింది. మరి అప్పుడు నేను తప్పు చేసినట్టు ఎట్లయితుంది?
మరి ఇప్పుడు అదే ఎమ్మెల్యే గారు ఇప్పుడు మిమ్మల్ని దొంగ అని చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది, దీనిపైన మీరు ఎట్లా మాట్లాడతారు?
సారీ అండి, ఆయన ఎమ్మెల్యే కాదు మాజీ ఎమ్మెల్యే అని చెప్పండి. ఇప్పుడు durgamchinaiah ఏమంటున్నారు
ఓకే, మీ ఒక ఆరిజిన్ డైరీ అనేది రైతులను మోసం చేయడం కోసం వచ్చిండు, మా మాటలు నమ్మకండి అన్నట్టు నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టారు కదా, దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు? ఒకటండి, ఆదినారాయణ దొంగ రైతులను మోసం చేశాడా లేదా నిర్ణయించాల్సింది ఎవరు?
కోర్టు అది చట్టం చూసుకుంటారు.
కోర్టు. చట్టం కూడా కాదు, కోర్టు. మరి న్యాయస్థానంలో నువ్వు కేసులు ఒక తప్పుడు కేసులు పెట్టి పంపించినావు, అది న్యాయస్థానం చూసుకుంటుంది. నన్ను దొంగ జైలుకి వెళ్ళొచ్చాడు చీటరు అని అంటే గతంలో చెన్నై కూడా మరి జైలుకి చాలాసార్లు వెళ్ళొచ్చాను కదా,
మరి దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు అంటున్నా? మీకు పదహారు మీ పైన దాదాపుగా పదహారు నుంచి ఇరవై కేసులు ఉన్నాయి అంటున్నారు కదా, అసలు ఎట్లా మీరు చెప్పండి, అడుగుతున్నా కదా.
ఆ కేసులన్నీ పెట్టించింది ఎవరు? durgamchinaiah అన్నాడు కదా, నేను దగ్గరుండి నేను అతను పిలిపించి నేనే పట్టించినా అని అన్నాడు కదా. మరి అప్పుడు పోలీసు వాళ్ళేమో అతన్ని చేసి చేసి పట్టుకున్నామని చెప్పి పోలీసు వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు, చిన్నయ్య ఏమో నేనే పిలిచి పట్టించినా అని అంటాడు. మరి అతనికి పట్టించాల్సిన అవసరం ఏంటి?
మరి అదే దీనిపైన మీరు ఎట్లా దీనిపైన మీరు ఎట్లా ఎట్లా స్పందిస్తున్నారు?
నేనేమన్నా పారిపోయానా?
మీ పైన అక్రమంగా పదహారు కేసు పెట్టి అంటున్నారు కదా, ఎట్లా?
అదేనండి నేను అన్నా, నేను అదే అంటున్నాను. నాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది. నేను తప్పు చేశానా లేదా న్యాయస్థానాలు నిర్ణయిస్తాయి. న్యాయస్థానాల మీద నాకు నమ్మకం ఉంది. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మీద నాకు నమ్మకం ఉంది. ఇలాంటి ఏదో ఒక రాజకీయ నాయకుడు వచ్చేసేసి పోలీస్ వ్యవస్థ నా కంట్రోల్లో ఉంది, నేను ఏమైనా చేయగలుగుతాను, ఎవరినైనా ఏదైనా నేను చేయగలుగుతానని చెప్పేసి అతను ఏదో అతను ఏదో అన్నాడు అత్యుత్సాహం చూపించి నా మీద తప్పుడు కేసులు పెట్టించాడు. అది ఏమవుతుంది కోర్టులో చూసుకుంటాం. ఇప్పుడు అతని మాటలు విని కేసులు పెట్టిన వాళ్ళు కదా రేపు ఇబ్బందులు పడేది.
రేపొద్దున హండ్రెడ్ పర్సెంట్ అతను కూడా అతను కూడా ఖచ్చితంగా అతను కూడా కటకటాల పాలు అవుతాడు.
ప్రస్తుతం ప్ర ప్రస్తుతం మీరు ఏదైతే కొన్నటువంటి కన్నాల భూమి ఎనభై తొమ్మిది సర్వే నంబర్ని మీరు ఇరవై వేలకే కొంతమంది పేదలకు అగ్రిమెంట్ చేసి ఇస్తున్నట్లుగా బయట ప్రచారం జరుగుతూ ఉంది, బెల్లం బెల్లం మాట్లాడుతూ ఉన్నారు. అది కేవలం నిన్నెలాకు చెందినటువంటి వ్యక్తులకు ఉన్నటువంటి నిరుపేదలకు ఇస్తున్నటువంటి ఒక మాటను మనం చూస్తూ ఉన్నాం. దీని ఎలా అసలు ఎట్లా ఏంటిది? ఒక ప్రభుత్వ భూమిని మీరే చెప్తున్నారు. ఆ ప్రభుత్వ భూమిని అసైన్మెంట్ ల్యాండ్ని కొన్నా చేసినా కూడా నాలుగు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష అని మీకు తెలుసు. ఇంత మీరు ఒక జర్నలిస్ట్గా అంటున్నారు కాబట్టి ఇన్ని తెలిసి మీరు ఎట్లా దీన్ని మీరు టేక్ ఓవర్ చేస్తున్నారు? అసలు ఇది ఎట్లా వస్తుంది?
సరే అండి, కొనినా అమ్మినా ఆరు నెలలు శిక్ష పడుతుంది, రెండు వేల రూపాయలు ఫైన్ పడుతుంది. ఒక విషయం ఏంటంటే, నేను మీ వాళ్ళకి అమ్ముతున్నాను, నేను ఎవరికైతే అమ్ముతున్నాను అని మీరు అంటున్నారు కదా, అమ్మినట్టు మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? ఈ ఇలాంటి ఇలాంటి ప్రాపకాండ చేసేది, ఇలాంటి పుకార్లు పుట్టించేది durgamchinaiah, వాడి వెనకాల తిరిగే అనుచరులే తప్పించి ఇక్కడ ఎవ్వరూ లేరు.
ఇప్పుడు మీరే అంటున్నారు కదా
ఎందుకంటే నేను కొన్నట్టుగా మీ దగ్గర వాళ్ళ దగ్గర ఎవరికైనా అమ్మినట్టుగా, నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నట్టుగా మీ దగ్గర ఏమన్నా ఒక ఆధారం ఉన్నా, లేదంటే నేను ఎవరికైనా సేల్ డీడ్ చేసినట్టు మీ దగ్గర ఒక ఆధారం ఉన్నా కూడా
సేల్ డీడీ కాకుండా మీరు మీరు చెప్తా ఉన్నారు కదా, అంటే కొంతమంది రైతుల రికార్డింగ్ కూడా ఒకటి వైరల్ అవుతా ఉన్నది. అంటే
వంద రికార్డులు చేస్తా. ఇప్పుడు మీరు మీ మీద కూడా నేను చేస్తా, మరి మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
చేయలేము కానీ మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు అందుకోసమే కదా నేను ఈరోజు మీరు ఏదైతే మీరు నా మీద నింద వేశారో నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి వచ్చిన ఈరోజు.
మీరు రాజకీయ durgamchinaiah పైన వ్యక్తిగత రాజకీయ భవిష్యత్తు నాశనం చేయడం కోసం ఇదంతా ప్లానా, లేదా మీకు ఆ విధమైన ఏముంది అసలు?
ఎవరు సరే ఓకే, మీరు అనుకున్నట్టు ఆయన రాజకీయ భవిష్యత్తు నాశనం చేస్తే నాకేం లాభం?
మీరే అన్నారు కదా ఎలక్షన్లలో దుర్గం చిన్నయ్యను ఓడగొట్టేంత వరకు మేము నిద్రపోయేది.
అవునండి, అలాంటి వాడు ఉంటే నాలాంటి బాధితులు కోకొల్లలు అవుతారు.
అసలు ఏ ఏ విధమైన కేసులు కేసులు అయినా మీ మీద, ఏ విధ కేసులు మీ మీద బనాయించబడ్డాయి?
అసలు నా మీద పెట్టిన కేసులు ఏంటంటే అండి, ఒక రైతు ఉంటాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళానంట, ఏదో లోన్ ఇస్తానంట, దానికి షూరిటీగా మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత వెళ్ళేసేసి ఏదో చెక్కు కావాలంటే ఆ చెక్కు రాసి సంతకం పెట్టి తీసుకొస్తుంటే ఆ చెక్కు తీసుకుని నేను పారిపోయానంట. నాకు ఇస్తున్న చెక్కు నేను తీసుకొని పారిపోవడం ఏంటో నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. మరి మీకేమన్నా అర్థమైతే చెప్పండి.
మరి దానిపైన అధికారులు కానీ పోలీస్ యంత్రాంగం ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు?
పోలీసులు చిన్నయ్య ఆ రోజు ఏది చెప్తే అది చేశారు. అందుకనే కదా ఇప్పుడు కోర్టులో ఉన్నది కాబట్టి నేను దాని గురించి అడగట్లేదు, దాని గురించి మాట్లాడతలేదు.
అంటే ఇప్పుడు అప్పటి ప్రభుత్వంలో చిన్నయ్య ఎట్లా ఉంటే అట్లా చేసిందని మీరు అంటున్నారు. ఇప్పటి ప్రభుత్వంలో వినోద్, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నారు కాబట్టి వినోద్ ఎట్లా చెప్తే అట్లా చేస్తా అనే దాన్ని బట్టి మీరు చూసి దీన్ని నడిపిస్తున్నారా?
వినోద్ గారు ఎట్లా పడితే అట్లా చేస్తారు అని ఉంటే మహిళలు ఫిర్యాదు చేసి మూడు రోజులైంది. పోలీసు వాళ్ళు ఇమ్మీడియట్గా చిన్నయ్య మీద ఎఫ్ఐఆర్ అయింది. ఇప్పటికే ఆయన మీద ఎఫ్ఐఆర్ కాలేదు. పోలీసు వారు ఒకటే చెప్తున్నారు, విచారణ చేస్తాం, ఖచ్చితంగా మహిళలందరినీ విచారణ చేస్తాం, ఆ రోజు ఏం జరిగిందో ఖచ్చితంగా ఆయన తప్పు చేస్తుంటే కనుక ఖచ్చితంగా ఆయన మీద కేసు నమోదు చేస్తామని చెప్పేసి పోలీసు వారు చెప్పబట్టి మా వాళ్ళందరూ సంయమనంగా ఉన్నారు. ఎందుకంటే అన్యాయంగా మాకు కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పి చెన్నైకి మాకు ఎటువంటి వివాదాలు లేవు. మహిళల్ని దూషించడం తప్ప కాదా, భూమిలోకి నీది కానప్పుడు నువ్వు వెళ్ళడం తప్ప కాదా అనేది మేము ప్రశ్నించేది.
ఇప్పుడు ఏదైతే ఆ భూమికి సంబంధించింది ఇరవై వేలకు ఫ్లాట్లు అమ్ముతుంది అన్నట్టు నిజమా అబద్ధమా?
అమ్ముతున్నామని చెప్పిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని తీసుకురండి.
అంటే బయట ప్రచారం జరుగుతూ ఉన్నది, గ్రూప్లలో మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలు ఆందోళన చెందుతూ ఉన్నారు.
ఏమండి బయట వంద దుర్గం. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, రామటెంకి శ్రీనివాసరావు గారు నాకు గవర్నమెంట్ జాబ్ ఇస్తానని చెప్పి లక్ష రూపాయలు తీసుకున్నారని చెప్పి నేను ప్రచారం చేస్తా, అది నిజమైపోతుందా?
కాదు, కాకపోతే కొన్ని రికార్డింగ్స్ బయట పడతా ఉన్నాయి.
అంటే మనం ఒక మనం ఒక
షేజల్ గారు మాత్రమే మాకు వచ్చి ఆ భూమిని ఇస్తుంది, ఆ పంచు పెడుతుందని మాట్లాడుతున్నారు.
ఒక ఒక మాట చెప్తా అంటారా ఒక మాట చెప్తా అంటారా షేజాలు కావచ్చు, ఆదినారాయణ కావచ్చు, మేమందరం బహిరంగంగానే చెప్పాం భూమిని అమ్ముకోము మేము.
ఆదినారాయణ ఇస్తా అంటున్నారు.
ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పిల్లలు వాళ్ళలాగా మేము ఏదో ఇంటర్మీడియట్లు చదివో టెన్త్లు పాస్ తప్పు మేము రాలే, అర్థమైందండి. మేము చాలా క్లారిటీగా ఉంటాం. నేను క్లియర్గా చెప్పిన, మీడియా సమావేశం పెట్టి చెప్పిన, ఆ durgamchinaiah మాకు ఆరిజిన్ డైరీకి మమ్మల్ని మోసం చేసి మాకు అమ్మినటువంటి భూమిని పేదవాళ్ళకి పంచి పెడతామని చెప్పి బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చినాం.
ఇప్పుడు ప్రభుత్వ భూమి అని మాట్లాడుతున్నారు కదా, ప్రభుత్వ భూమిని పంచిపెట్టడానికి మీరెవరు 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 పంచిపెట్టడానికి?
సార్ అది ప్రభుత్వ భూమి కాదు. మీరు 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 ఫస్ట్ అడిగే క్వశ్చనే రాంగ్. అది ప్రభుత్వ భూమి కాదు. ప్రభుత్వం ఒక్కసారి పట్టా హోల్డర్కి అనౌన్స్ చేసిన తర్వాత ప్రభుత్వానికి దానికి సంబంధం ఉండదు.
ప్రస్తుతం ఆ భూమి ఎవరి పేరు మీద ఉంది, అసలు ఏం జరుగుతుంది అది?
ప్రస్తుతం ఉన్న ఆ భూమి షిండే దేవానంద్ అనే అతని పేరు మీద ఉంది. షిండే దేవానంద్ అనే అతను కూడా మమ్మల్ని కలవడం జరిగింది. అతను అరవై లక్షలకి దుర్గం చిన్నయ్యకి అమ్ముకున్నానని చెప్పినటువంటి స్టేట్మెంట్ రికార్డు నా దగ్గర ఉంది. అదేవిధంగా ఎవరెవరికి అమ్మాడో కూడా నేను, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెట్టకూడదని నేను చెప్పట్లేదు కాబట్టి దయచేసి ఏంటంటే అర్థం చేసుకోండి. ఎందుకంటే అది ఎవరైనా కావచ్చు, ఇప్పుడు అతను చేసిన తప్పుకు అతనే శిక్ష అనుభవించాలి కానీ ఇంట్లో వాళ్ళని అనుభవించమంటాం తప్పు కాబట్టి నేను దాని గురించి మాట్లాడను. విచారణ వాళ్ళు కేసు పెట్టినా పర్వాలేదు, నేను కేసు పెట్టినా పర్వాలేదు అనుకుంటే విచారణ జరుగుతుంది, ఖచ్చితంగా న్యాయస్థానాలు ఉంటాయి, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం నెన్నెల మండల కేంద్రానికే ఆ భూమిని ఇక్కడ పేద ప్రజలకు మీరు ఇస్తా అన్నటువంటి స్టేట్మెంట్ కూడా మేము చూస్తా ఉన్నాం.
అది తప్పండి, అది తప్పండి.
ఏంటిది అది, ఎట్లా
బెల్లంపల్లి నియోజకవర్గంలో అని చెప్పాను, నెన్నెల మండలం ఒక్కలే కాదు, అదేవిధంగా తాండూరు వాళ్ళు ఉన్నారు, బెల్లంపల్లి వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారండి ఆ భూమి విషయం.
దాన్ని ఏ విధంగా మీరు అంటే ఒక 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 భూమిని డిస్ప్యూట్లో ఉన్న భూమిని కోర్టులో కోర్టులో ఉంది, మరి లేనిది నిన్న నిన్న మొన్న నిన్న మొన్న చిన్నయ్య మీద ఆ ల్యాండ్ మీదకి వస్తే ఎట్లా కేసు అయింది?
అయితే డిస్ప్యూట్ ఉందని ఎవరన్నారు? అవును, ఎవరు వేశారు డిస్ప్యూట్లో? డిస్ప్యూట్లో ఉందని మీరు ఎట్లా అంటున్నారు? డిస్ప్యూట్లో ఉందని మీరు ఎట్లా అంటున్నారు? నా మీద ఏమైనా కేసు అయిందా? నా మీద ఏమైనా కేసు అయిందా?
మీరు మీరు అంటున్నారు కదా పదహారు కేసులు అయింది అంటున్నారు కదా.
ఎవరు? భూమి విషయానికి మీరు అడిగింది భూమి డిస్ప్యూట్లో ఉందని ఎవరు అన్నారు?
ఇప్పుడు మరి కా కాకపోయేది ఉంటే మరి చిన్నయ్య ఆ ల్యాండ్ మీదకి వచ్చేది ఉంటే మీ వర్గం వాళ్ళు కావచ్చు, ఆ మీ వర్గం వాళ్ళు అంటూ ఆ వర్గం అయితే దాడి జరుగుతుంది అక్కడ
నేను అక్కడ ఉన్నప్పుడే నేను అక్కడ ఉన్నప్పుడే మేము కార్తీక మాసం కాబట్టి భోజనాలు పెట్టుకుందామని చెప్పేసి మేము శుభ్రం చేసుకున్న టైంలో నన్ను చూసే చిన్నయ్య అట్లా వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత నేను ఒక అరగంట తర్వాత నేను వెళ్ళిన. నేను లేని టైం చూసి చిన్నయ్య వచ్చి మహిళలను బెదిరించడం కరెక్ట్ కాదు.
అమ్మినట్లు మీద కాదు. ఓకే, మహిళలకు బెదిరించడం ఎవరైనా కూడా మహిళ పైన దురుసుగా ప్రవర్తించడం అది ఎవరు మీరైనా మనం కరెక్ట్ కాదు.
మరి మరి అదే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఇదే బెదిరింపులు చేస్తే ఈ పాటికి ఎఫ్ఐఆర్ అయ్యేదే కదా.
మీ దగ్గర దుర్గం చిన్నయ్య దగ్గర నుంచి అవుతుంది.
మరి పోలీసు వారు నేను అడుగుతున్నా, మీరు అంటున్నారు కదా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి ఏకపక్షంగా చేస్తుంది అంటున్నారు కదా, మరి చిన్న మీద ఇంతవరకు ఎఫ్ఐఆర్ కట్టలేదు ఎందుకని? ఎఫ్ఐఆర్ అంటే ఏంది?
అదే మేము మేము first Information report
First information report. ఒక మహిళ వచ్చి ఫోటోతో సహా ఆధారాలతో సహా పదకొండు మంది సాక్షులను పెట్టి కంప్లైంట్ ఇచ్చినప్పుడు కేసు కట్టకుండా విచారణ చేయడం ఏంటి?
అది మీ
మరి మరి దీన్ని ఏమో ఎట్లా తీసుకోవాలి నేను?
అదే నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా, మీరు గతం.